పల్లన్న బాగా మాట్లాడింది కదా, మీకు తెలియదు అసలు. జనగాం జిల్లా మీద అందరికంటే ఎక్కువ ప్రేమ కేసీఆర్ గారికే ఉంటుంది. ఎందుకంటున్నా అంటే నేను చేర్యాల జనగాం జిల్లాలో కలపండి అని సార్ని రిక్వెస్ట్ చేసిన. ఏమన్నాడు ఎరికైనా, నువ్వు చేర్యాల ఒక 4 పేర్లు చెప్పు అన్నాడు. నేను 2 పేర్లు చెప్పిన, సారు ఒక 50 మంది పేర్లు చెప్పిండు. అబ్బో అనుకున్నా, చేర్యాల మీద ఎంత ప్రేమ ఉన్నదో అని. అంటే మనందరికంటే ఎక్కువ ఈ జనగాం మీద చేర్యాల మీద సారుకు అభిమానం ఉన్నది. అందుకే ఆయన పల్లా రాజేశ్వరరెడ్డి వారు దూతగా ఇక్కడ పంపించిండ్రు. యాదన్న మీద ప్రేమ ఉన్నా రాష్ట్ర స్థాయిలో మంచి పోస్ట్ ఇచ్చి ఇక్కడ పల్లన్నను దోలిచ్చిండు. మన అందరం కూడా నేను ముఖ్యమంత్రి గారికి, నేను మా నాయకునికి, నేను మీ జిల్లా ఎమ్మెల్యేలను కానీ ఎమ్మెల్సీలను కానీ నాయకులందరికీ కూడా హామీ ఇస్తున్నా. మా రాజన్న కానీ మీ అందరం కలిసి ఈ జిల్లాలో 3-3 గెలిపిస్తాం. వరంగల్ జిల్లా 12-12 మీ అందరం వారి ఆశీర్వాదం. వారి పేరు చెప్పకపోతే ఒక్క ఓటు పడదు మాకు. వారి ఆశీర్వాదంతో కష్టపడి 12-12 గెలిపించే ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా సత్యవతి గారు కూడా ఉన్నారు. వారు మహిబాద్ జిల్లా, భూపాలపల్లి జిల్లా, ములుగు వారు చూసుకుంటున్నారు. మీ ఎమ్మెల్సీలు అందరం కూడా కోఆర్డినేషన్ చేసుకొని ముఖ్యమంత్రి గారికి నేను మీ అందరం కూడా హామీ ఇస్తున్నాం. మీ పేరు చెప్పుకునే, మీ పేరు చెప్తేనే మాకు ఓట్లు పడతాయి. మా ముఖాల కంటే ఎక్కువ మిమ్మల్ని చూసే ఓట్లు వేస్తారు. గట్టిగా చప్పట్లు.